అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో మనం వోల్టేజ్ కంట్రోలర్ని అన్బాక్స్ చేసి చూపెడతాను. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఇది ఎక్కడ యూజ్ అవుతుంది, ఎప్పుడే యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా. ఈ గ్యాడ్జెట్ మనం ఆన్లైన్లో పర్చేస్ చేయడం జరిగింది. ఈ యూజ్ఫుల్ గ్యాడ్జెట్ను నేను ఆన్లైన్లో పర్చేజ్ చేయడం జరిగిందండి. ఇది అమెజాన్లో తీసుకోవడం జరిగింది. అయితే ఇది నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే, నాకు ఉన్నటువంటి డెస్క్టాప్ నా కంప్యూటర్కి మా దగ్గర ట్రాన్స్ఫర్ ఉంది. ట్రాన్స్ఫర్ నుంచి హై వోల్టేజ్ కరెంట్ వస్తుంది. దీనికి సరిపోయేది మనకు టూ హండ్రెడ్ వోల్టేజే కదా. కాబట్టి దాని వోల్టేజ్ తగ్గించడం కోసం నేను ఈ డిమ్మర్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ వోల్టేజ్ కంట్రోలర్ ఇది. దీనికి రేట్ వచ్చేసి టూ హండ్రెడ్. దీంట్లో two fifty, three hundred, eleven hundred, fifteen hundred, five hundred వరకు కూడా ఉన్నాయి. కాకపోతే ఒకసారి చూద్దాం ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది. నేను ఇది లో కాస్ట్లో తీసుకోవడం జరిగింది. చూడొచ్చు, ఇది మనకు కవర్లో ప్యాక్ చేసి మనకు రావడం జరిగింది. దీంట్లో న్యూట్రల్ ఫేస్ రెండింటిని కంట్రోల్ చేసి మనకు అవుట్పుట్ అనేది ఇస్తుంది. ఫర్ సపోజ్కు మనకు ఇది మన మన ఇంట్లో two seventy, two eighty, two eighty voltage వచ్చిందనుకో, మనకు ఒక కొన్ని గ్యాడ్జెట్లకు కొన్ని యూజ్ఫుల్ కరెంటు ఎలక్ట్రానిక్స్కు టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ వరకే ఉండాలి. హై వోల్టేజ్ కరెంట్ వస్తే వాటిలో వర్క్ చేసే పర్ఫార్మెన్స్ అనేది తగ్గుతుంది, కొంచెం తొందరగా పాడే అవకాశం ఉంటుంది. ఫర్ సపోజ్ కంప్యూటర్ ఉంది, కంప్యూటర్ కావాల్సింది మనకు two fifty, two twenty voltage మాత్రమే, two twenty, two twenty five voltage మాత్రమే సరిపోతుంది. కానీ ఏంటంటే మనకు ఇప్పుడు అంటే ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్కి దూరం ఉన్న వాళ్ళకి ఇది two two hundred, two fifty, two thirty voltage వస్తుంది. అదే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్న వాళ్ళకి మీరు చెక్ చేయండి, ఖచ్చితంగా టూ ఫిఫ్టీ పైననే వస్తుంది వోల్టేజ్. కాబట్టి వాళ్ళకు ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇది మనకు చాలా రకాలుగా యూజ్ అవుతుంది. అయితే నేను ఈ ఇదెందుకు యూజ్ యూజ్ చేసుడు, మన దగ్గర ఫ్యాన్ డిమ్మర్ ఉంటుంది కానీ ఫ్యాన్ డిమ్మర్తో నేను దీంతో కూడా కంట్రోల్ చేయొచ్చు కదా అని ఇది ఫిట్ చేశాను. ఫ్యాన్ డిమ్మర్ కంట్రోల్ చేసింది, పవర్ అని కన్జ్యూమ్ చేసి మనకు అవుట్పుట్ అనేది ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏమైందంటే అక్కడ వాడిన కొద్దీ ఏమైంది చూడొచ్చు, కాలిపోయింది. అది ఇది కేవలం మనకు ఒక ఫేస్ను మాత్రమే కంట్రోల్ చేయగలుగుతుంది. ఇప్పుడు మనం తీసుకొచ్చిన వోల్టేజ్ కంట్రోలర్ అయితే ఫేస్ న్యూట్రల్ రెండింటిని మనకు కంట్రోల్ చేసి అవుట్పుట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా వస్తుందండి దీని నుంచి వెళ్ళి. ఫ్యాన్ డిమ్మర్ కంటే ఇది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఇది కాలిపోవడం అనేది అసలుకే ఉండదు, ఎందుకంటే ఇది ప్రత్యేకంగా వోల్టేజ్ కంట్రోలరే కాబట్టి. ఫ్యాన్ డిమ్మర్ కూడా కంట్రోల్ చేసి ఫ్యాన్కు పంపిస్తుంది కాబట్టి ఫ్యాన్కు సరిపోయే ఎలక్ట్రాన్స్ మాత్రమే అందులో ఉంటాయి. ఇదైతే పర్ఫెక్ట్గా అన్నిటికీ హై వోల్టేజ్ హై వ్యామ్స్ వరకు ఇది వర్క్ చేస్తుంది. ఎక్కువ మోటార్లకి ఇది యూజ్ అవుతుంది. ఇది మనకు మోటార్లు ఉంటాయి కదా, బెల్ట్ మోటార్స్, వాటికి ఇది డిమ్మర్ తక్కువ ఫిట్ చే తక్కువ తిరగడం కోసం ఇది యూజ్ అవుతుంది. కాబట్టి మనం ఇది నేను కంప్యూటర్ కోసం తీసుకో తెప్పియడం జరిగింది. ఇంకోటి షూటింగ్స్, షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకు లో వోల్టేజ్ బల్బుని ఎప్పుడైనా దాన్ని డిమ్మర్గా చేసి చూపెట్టాలనుకుంటే మన నేనైతే ఇది రికమెండ్ చేస్తాను. అంటే ఫ్యాన్ డిమ్మర్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇది కూడా ఇంకా బెటర్, సెక్యూర్గా ఉంటుంది. ఇదైతే బెటరు. చూడవచ్చు, దీంట్లో ఒక డిమ్మర్ ఉంది, ఇవన్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇంకొకటి చిన్న బ్లూ కలర్లో ఉంది కదా, దాని నుంచి కూడా మనం దీని దాంట్లో కంట్రోల్ చేసుకొని ఈ ఫ్యాన్ మెయిన్ ఉన్నటువంటి డిమ్మర్ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు నేను ఫిట్ చేసిన లెఫ్ట్ సైడ్లో ఫేసు, దాని పక్క పొంటే న్యూట్రల్, ఇంకో దాని పక్కన ఫేసు, మళ్ళీ న్యూట్రల్. ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నటువంటి రెండు కాలర్స్లో మనం ఫేసు న్యూట్రల్ ఇవ్వాలి. అక్కడ పైన రాసి ఉంటుంది దాంట్లో ఫేస్ ఫేస్కే ఇవ్వాలి, న్యూట్రల్ న్యూట్రల్కే ఇవ్వాలి, ఇన్ను అవుట్. మనం ఎంత వోల్టేజ్ సెట్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా మనకు వోల్టేజ్ అనేది పనిచేస్తుంది. నేను ఇది మనకు ఇప్పుడు బల్బ్ పెట్టి మీకు చెక్ చేసి చూపెడతాను. ఎంత అంటే మనకు మనం మల్టీమీటర్తోని పెట్ మల్టీమీటర్ ఫిట్ చేయాలి. ఫిట్ చేసినాక ఇప్పుడు మనం ఇన్పుట్ ఇచ్చినాం కదా, ఇన్పుట్ పెట్టి ఆన్ చేసి మల్టీమీటర్ పెట్టి చెక్ చేసుకోవాలి. మనకు టూ ట్వంటీ అవసరమా, టూ ట్వంటీ టూ అవసరమా, టూ ట్వంటీ త్రీ అవసరమా, వన్ వోల్టేజ్ కాంచెలి రౌండ్ అప్ చేసి మనకు పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసి మనకు అవుట్పుట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒకవేళ మీకు ఎక్కడైనా యూజ్ అయితే ఆన్లైన్లో అమెజాన్లో ఉంది, తీసుకోండి. ఇప్పుడు నేను చూపెడతాను చూడండి, ఫ్యాన్ డిమ్ ఈ డిమ్మర్ అనేది ఎలా వర్క్ చేస్తుంది. ఒక బల్బును నేను బల్బును చెక్ చేసి చూపెడతాను. ఇక్కడ ఈ బల్బే రెడ్ కలర్ బల్బు, ఈ ఈ బల్బు ఎందుకు తీసుకున్నానంటే దీని నుంచెల్లే మనకు వోల్టేజ్ డిమ్మర్ అనేది పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది కాబట్టి ఇదే తీసుకోవడం జరిగింది. చూడొచ్చు, నేను ఇక్కడ పైన డిమ్మర్ను తింపుతుంటే అక్కడ బల్బు కూడా డిమ్ అవుతుంది, పెంచిన కొద్దీ పెరుగుతుంది. కాబట్టి మీరు ఎంత వోల్టేజ్ కావాలన్నా మల్టీమీటర్ పెట్టి చెక్ చేసినాక మీరు మీ దేనిదైతే దానికి కనెక్షన్ అనేది ఇవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.